పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు కృష్ణాజిల్లా నగరాల సంఘం ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం ఎంతో అభినందనీయమని విజయవాడ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు. చిట్టినగర్ నగరాల కళ్యాణ మండపంలో 10వ తరగతి ఫలితాల్లో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు కృష్ణాజిల్లా నగరాల సంఘం ప్రతిభా ప్రోత్సాహక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, నగరాల కార్పొరేషన్ చైర్మన్ మరుపిల్ల తిరుమలేష్, నగరాల సంఘ అధ్యక్షులు బెవర శ్రీనివాసరావు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం నగర అధ్యక్షులు సీరం నాగమల్లేశ్వరరావు, పిల్లా శ్రీనివాస్ తదితరులు పాల్గొని విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ రాయన భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో చదువుల పట్ల ఆసక్తి పెంచుతాయన్నారు. నగరాల సంఘం ఎల్లప్పుడూ విద్యార్థులకు అండగా నిలుస్తుందని ప్రశంసించారు. పేద విద్యార్థుల చదువు కొనసాగించేందుకు నగరాల సంఘం తరపున సహకారం అందిస్తామని అన్నారు. నగరాల కార్పొరేషన్ చైర్మన్ మరుపిల్ల తిరుమలేష్ మాట్లాడుతూ ప్రతి ఏడాది ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో హర్షించదగ్గ విషయమని అన్నారు. కార్పొరేషన్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు, జాబ్ మేళాలు నిర్వహిస్తామని చెప్పారు. నగరాల కార్పొరేషన్ ద్వారా పేద విద్యార్థులకు ఆర్థిక చేయూత అందించి సమాజ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మరుపిల్ల రాజేష్, బాయన శేఖర్బాబు, లింగిపిల్లి రామకృష్ణ, అడ్డూరి రాము, ఈది ఎల్లా రాజారావు, కామందల నరసింహరావు, మధ్య శ్రీనివాసరావు మరియు నగరాల కుల పెద్దలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జిల్లా నగరాల సంఘం ఆధ్వర్యంలో బెవర శ్రీనివాసరావు గారు, అలాగే ఎల్లారావు గారు, అలాగే పిల్ల శ్రీనివాసరావు గారు, ఆదిబాబు గారు, అలాగే రామకృష్ణ గారు, అలాగే మా పెద్దలు అందరూ, తిరుమలేష్ గారు, అందరం ఈరోజు కలిసి మా నగరాల కులంలోన ఏదైతే 500 మార్కులు దాటిన పిల్లలకి, 10వ తరగతి చదువుకున్న పిల్లలు 500 మార్కులు దాటిన పిల్లలందరికీ ప్రైజ్ మనీ అన్నది ఇవ్వటం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని అన్నది బెవర శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ పిల్లలందరికీ ప్రోత్సాహకరంగా ప్రైజ్ మనీ ఇస్తూ, అలాగే రేపటి రోజున వాళ్ళు ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళినా కానీ, ఇంకేదైనా పెద్ద చదువులు చదువుతున్నా కానీ, వాళ్ళకి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ కులం తరపున, కృష్ణా జిల్లా నగరాల సంఘం తరపున వాళ్ళకి ఎలాంటి ఆర్థిక అవసరాలు ఉన్నా కానీ చదువు పరంగా సాయం చేసే విధంగా మా నగరాల కులంలోన మా పెద్దలందరూ కలిసి ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ గ్రూపుల వారీగా ఇంకా ప్రోత్సాహకరంగా ఎన్నో మంచి కార్యక్రమాలు మా కుల పెద్దలు చేస్తున్నారు. గతంలో మేము ఓసీ నుంచి బీసీకి రావటం జరిగింది. బీసీకి వచ్చిన దగ్గర నుంచి పిల్లల చదువుల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, అన్ని విషయాల్లో మేము ముందంజలో ఉంటున్నాము. రాజకీయ పరంగా కూడా మేము ముందంజలో ఉంటున్నాము. ఇలాంటి పరిస్థితుల్లోన మా కుల పెద్దలందరూ కలిసి మాకు తోడుగా ఉండి మా పిల్లలకి చేదోడు వాదోడుగా ఉంటే ఇంకా పై స్థాయికి వెళ్తారన్న ఒక మంచి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మా అమ్మవారి దయ వల్ల, మా రాముల వారి దయ వల్ల మా కులంలోన ఇంకా మంచి మంచి పనులు జరగాలి, మా పిల్లలందరూ పై స్థాయికి మంచి స్థాయికి రావాలని అమ్మవారిని ఎల్లవెల్లా కోరుకుంటాను.
దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన కృష్ణా జిల్లా నగరాల సంఘానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. కృష్ణా జిల్లా నగరాల సంఘం వారు ప్రతి సంవత్సరం 10వ తరగతి ఉత్తీర్ణ విద్యార్థులకి ప్రోత్సాహక బహుమతులు ప్రతి సంవత్సరం ఇస్తుంటారు. ఇలాగే ముందు ముందు కూడా చాలామంది పేద విద్యార్థులు ప్రోత్సహించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే నేను కూడా ఈ కులం తరపున మా కూటమి ప్రభుత్వంలో నగరాల కార్పొరేషన్ చైర్మన్గా కొత్తగా ఎన్నికై ఉన్నాను. రేపు మా కార్పొరేషన్ ద్వారా పేద విద్యార్థులకు కానీ, అలాగే త్వరలోనే మా ఎంపీ గారి ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే ఈ జాబ్ మేళాలు కూడా ఈ కులంలో ఉన్న పేద విద్యార్థులు కానీ, చదువుకున్న వారు కానీ ఈ జాబ్ మేళా ద్వారా ముందుకి పంపిస్తాము. అలాగే మా కార్పొరేషన్ ద్వారా అత్యధిక నిధులు సాధించి మా కులంలో పేద విద్యార్థులకు కానీ, అలాగే పేదవారికి కానీ ఏ విధంగా తోడ్పాటు అందించాలని ఆలోచించి కుల పెద్దలు అందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తానని ఈ విధంగా తెలియజేస్తూ, అలాగే కృష్ణా జిల్లా నగరాల సంఘాన్ని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు కృష్ణా జిల్లా నగరాల సంఘం మా స్టీరింగ్ కమిటీ అందరూ కూడా కలిపి, అట్లాగే మా సభ్యులను కలుపుకొని మేము 10th క్లాసులో మా నగరాల పిల్లలకు 500 పైబడి వచ్చిన వాళ్ళకి ఉత్తీర్ణులుగా మేము చిరు సత్కారం ఏర్పాటు చేసాం. ప్రతి సంవత్సరం కూడా మా సంఘం వాళ్ళు ఇలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ సంఘం అనేది కూడా దాదాపుగా 1967లో అప్పటి మా పెద్దలందరూ కూడా ఈ సంఘాన్ని స్థాపించారు. అలాగే చిట్టి గారు కానీ, మరుపల్లి చిట్టి గారు కానీ, చంద్రపోతరాజు గారు కానీ, పోతుల చిన్నా గారు కానీ, మనందరూ కూడా స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొనేటువంటి వ్యక్తులే. అప్పట్లో కూడా వీళ్ళందరూ కూడా ఈ సంఘానికి కానీ, అలాగే సంఘం అని కాకుండా అందరికీ ఈ పశ్చిమ నియోజకవర్గంలో కూడా సేవలు అందించినటువంటి వ్యక్తులు సర్దార్ మరుపిల్లి చిట్టి గారు, మా తమ్మిన పోతరాజు గారు, చిన్నా గారు. వీరు త్యాగఫలమే ఈనాడు మేము ఈ కృష్ణా జిల్లా నగరాల సంఘం కూడా మేము అందరికీ కూడా మా అందరి సహకారంతో కూడా నడుపుతున్నాము. మహా మహా మహనీయులైనటువంటి వ్యక్తులు పోతిన చిన్నగారు కానీ, అలాగే సర్దార్ మరుపిళ్ల చిట్టి గారు, వారు అనేక రకాలుగా పోరాటాలు చేశారు. అలాగే వారి భార్య అనేటువంటి భ్రమరమ్మ గారు కూడా అప్పట్లో ఈ స్వాతంత్ర ఉద్యమంలో కూడా వారు కూడా జైలుకి వెళ్ళి మరి ఈ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అంతేకాదు, వారు అక్కడ కూడా ఆ జైల్లోనే కూడా వారు ప్రసవించారు. అట్లాంటి మహనీయులు మా నగరాల కులస్తుల్లో పుట్టినందుకు మేము ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాము. మా సంఘ సభ్యులందరూ కూడా పేరు పేరున మా సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
శుభాకాంక్షలు. ఈ రోజున కృష్ణా జిల్లా నగర సంఘం ఆధ్వర్యంలో 500 పైచిలుకు మార్కులు సంపాదించిన పిల్లలకి ఈ రోజున ఒక 15 మంది పిల్లలకి ఇవ్వడం శుభసూచకం. వాళ్ళందరికీ బెస్ట్ ఆఫ్ చెప్పుకుంటూ మీ ద్వారా వాళ్ళందరూ మంచి వృద్ధి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.